Hi friends, నమస్తే అండి అందరికీ. అయితే ముందుగా మా అకాడమీ స్కూల్లో సంక్రాంతి సంబరాలు చేశారండి. అలా స్టాల్స్ అన్నీ పెడతా ఉంటారు. ముందుగా బుజ్జి బుజ్జి బుడత బుడతల్లాగా ఉన్న దూడలను తీసాను. అవి ఏంటంటే చాలా బాగా నచ్చేసినాయండి. నాడీపతి గోశాలండి. అంటే చిన్ని చిన్నగా ఉంటాయి, బుజ్జి బుజ్జి చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి గిత్తలో లేకపోతే ఎద్దులు అంటారు కదండి, అవి చాలా బాగా చేస్తారండి. అసలు ఎప్పుడెప్పుడు నుంచో ఇంకా ప్రిన్సిపల్ సారు, ఇంకా హెచ్ఎం రాజు సార్ అని అంటారండి అకాడమీ స్కూల్లో. అసలు అకాడమీ స్కూలు మొత్తం ఎంత సరౌండింగ్స్లో ఎంత ఉంది, అకాడమీలో ఏం జరుగుతుంది అనేది ఇంకో వీడియో మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు సంక్రాంతి సంబరాలు అయితే చూసేద్దాము. ఎంత బాగా చేస్తారంటే అండి, ఎప్పుడో పురాతనంగా ఏం జరుగుతుంది అని పిల్లలందరికీ తెలవాలని చెప్పేసి చిన్నపిల్లలకైతే నర్సరీ నుంచి యూకేజీ దాకా భోగిపళ్ళు పోస్తారండి. ఎవరైతే పెద్దవాళ్ళు వస్తారో వాళ్ళతోనే పోయిస్తారు. అంటే చీఫ్ గెస్ట్ ఉంటారు కదండి, ప్రతి స్కూల్లోనూ ఏ అకేషన్ జరిగినా చీఫ్ గెస్ట్ అనే వాళ్ళు కామన్ అండి. వీళ్ళైతే పోలీస్ శాఖకు సంబంధించి కాబట్టి పోలీస్ కమాండర్స్ మరి ఎవరో మనకి నాకు అంతగా తెలియదు. ఓన్లీ మెసేజ్ పెడతారు, సంబరాలకి హాజరు హాజరు కావాలి అని పేరెంట్స్ అందరూ. అలా వెళ్ళి మీ అందరి కోసం నేను ఇలా వీడియో షూట్ చేశానండి. అంతే, ఒకప్పుడు ఏం జరిగి గంగిరెద్దుల కాడి నుంచి పిల్లలు ప్రతీది అన్నీ ఒకానొక టైంలో సంక్రాంతి అంటే ఒక బీభత్సంగా చాలా అందంగా జరిపేవారు. అవన్నీ చూపిస్తారండి ఇక్కడైతేని. బుడబుక్కలోళ్ళు, జంగాలోళ్ళు, ఇంకా చాలామంది వేషధారణలో మన గోదాదేవితో సహా గోదాదేవి కళ్యాణం జరుగుతుంది కదండి సంక్రాంతిలో. అలాగా అసలు సంక్రాంతి అనేది ఏంటి అంటే అండి, మన భారతదేశ సంస్కృతిలో ఎంతో ముఖ్యమైన పండుగ అండి ఇది. కుటుంబ ఐక్యతను, ప్రకృతి కృతజ్ఞతను అనే భావాలను మనకి తెలియజేస్తుందండి మన సంక్రాంతి అంటే. సంక్రాంతి పండగలోంచి మనం మంచి విషయాలు నేర్చుకోవచ్చండి. ముందుగా అసలు ఇది రైతుల గురించి అండి ఎక్కువ పండగ. ఇంకా రైతు ఇలా ఉన్నాడు అంటే ఇలాంటి పండగలు ఉండడం వల్ల అండి రైతుకి పంట అంతా చేతికి వచ్చే సమయంలో కోసిన ఆనందాన్ని పంచుకుని పండగ చే జరుపుతారండి రైతులైతే. భూమి, వాన, సూర్యుడు వీళ్ళు వీళ్ళకు కృతజ్ఞతలు చెప్పుకునే రోజుగా వీళ్ళు చేస్తూ ఉంటారండి. సూర్యుడిని ఆరాధిస్తారండి. అంటే మకర రాశిలోకి ప్రవేశించి ప్రవేశించి సూర్యుడు ప్రవేశించిన రోజే మకర సంక్రాంతిగా మనం వెలుగు అంటే వెలుగు, శక్తి, జీవనాధారం అయిన సూర్యుడికి పూజిస్తారండి. మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి. ఆ తర్వాత నుంచి మనకి ఎండాకాలం స్టార్ట్ అవుతుందండి. కుటుంబ సమైక్యత అండి, బంధువులు, స్నేహితులు అందరూ కలిసి ఏదో ఒక సమయంలో, ఇప్పుడు అంతా తగ్గిపోయింది. అందుకే ఎంత దూరానున్నా ఇలాంటి పండగలప్పుడు కంపల్సరీ పిల్లలందరూ ఒక చోట, అంటే ఎంత పెద్ద అయిపోయినా ఆ టైంకి వచ్చి అక్కడ అటెండ్ అవుతారండి. వాళ్ళకు ఇంకా ఇలాంటివి ఎథిక్స్ అనేవి ఇప్పుడు ఉన్న పిల్లలకు తెలియట్లే. ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళకు కూడా తెలుస్తుందండి. పల్లెల్లో అయితే మరీ బాగుంటుందండి. మన సంస్కృతి ప్రతిబింబించేట్లు ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దులు మన సాంప్రదాయ సజీ ఇంకా సజీవంగా బతికి ఉందని కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదండి, ఇంకా పిల్లలు వీళ్ళందరికీ భోగిపళ్ళు పోయడం అండి. మావాడు కూడా ఉన్నాడు, భోగిపళ్ళు పోయించారండి. ఇంకా స్వచ్ఛత కొత్త ఆరంభం అండి. ఇల్లు శుభ్రం చేయడం అంటే మనం మ్యాక్సిమం ఈ పండగలు అనేవి మనం శుభ్రంగా ఉండడానికి చేసుకోవడానికి అని చెప్పడానికండి. ఇల్లు శుభ్రం అప్పుడు చేస్తాం కదండి. కొత్త బట్టలు ధరించి మా మనలో సానుకూలతలను పెంచుతుందండి ఇలా చేయడం వల్ల. పంటలతో చేసే ఆహారం అంటే పొంగలి, అరిసెలు, ఏంటి సకి సకిరాలు, పొంగళ్ళు, బొ బొబ్బట్లు వంటి స్వచ్ఛమైన దేశీ వంటలతో ఆరోగ్యాన్ని మనకి అందిస్తుందండి ఈ పండగ. సోదరభావం అండి, దానం చేయడం అనేది కూడా దీని నుంచి అలవర్చుకున్నాము మనందరం. పేదలకు అన్నదానము, దుస్తులు దానం చేయడం వల్ల మానవత్వం అనేది పెరుగుతుందండి. ఆనందము, ఉత్సాహము, గాలిపటాలు ఎగరేసి ఆట బొమ్మలు, పండగ వాతావరణము మనసుకు హాయిగా ఇస్తాయండి. ఇంకా ఇక్కడ కూడా అండి మన చిన్నప్పటి నుంచి ఎన్ని ఎన్ని అయితే అంటే వంటికి శారీరకంగా ఆనందాన్ని వ్యాయామం చేసి మనసుకి ఆనందాన్ని కలిగించే ఆటలు అయితే మీకు చాలా స్టాల్స్ అండి. ముగ్గుల పోటీలు కాడ్నుంచి ఇంకా ఎన్ని ఎన్ని వేశారు అంటే స్కూల్ మా స్కూల్ అని చెప్పడం కాదండి. సంక్రాంతి సంబరాలు చేయడంలో కూడా ఒక అర్థం పరమార్థం ఉన్నట్టుగా చేస్తారండి. టీచర్స్ అందరూ ఐక్యతగా ఉండి ఆగ వాళ్ళ ఈ కులం ఆ కులం మత భేదాలు కానీ ఇంకా మత భేదాలు కానీ ఏమీ లేకుండా ప్రతి ఒక్కళ్ళు అండి అందరూ కలిసి ఇక్కడైతే చక్కగా చేస్తారండి. ఆ సమాజంలో అలాంటివన్నీ చూపిస్తారు కానీ ఇలాంటి చోట ఈ వాతావరణం చూస్తే అలాంటివి ఏమి ఉండవు అని చెప్పడానికి నిదర్శనంగా అనిపిస్తుందండి. చూసారు కదండి, లక్క పిడతలు చూసారు కదా. అంటే మనం ఒకప్పుడు పిల్లలు ఇలా ఆడుకునేవారు, ఇప్పుడైతే ఫోనులతోనే ఉంటున్నారు. అవి కా లేదు అని చెప్పడానికి లక్క పిడతలు, తొక్కుడు బిళ్ళ, ఉప్పల గుప్ప అన్నీ అంటే పిల్లలతో చేయించడం అండి. ఇంకండి వీధి వీధి గుమ్మడి పండు, ఇంకా కా కాళ్ళ గజ్జ కంకాళ్ళమ్మ, కా చాకలి బండి అండి, ఇంకా చెడుగుడు ఆట, పులి మేక ఆట అయితే ఇంకా బాగుంటుందండి. పిల్లలు తెగ ఆడారు, చాలా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఏంటి ఏడు పెంకులాట చిన్నప్పుడు కొట్టేసుకునేవారు అందరూ. ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా వీడియో చూస్తే భలేగా నవ్వు వస్తుంది మీకు. అంగులు దూకులండి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బాగా జరిపారండి. అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు జరుపుకుని అందరికీ హాలిడేస్ ఇచ్చారండి. ప్రతి ఒక్కళ్ళని ఎంజాయ్ చేయమని. ఈ వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి.